Hi, welcome to our channel. బీజేపీ ట్రాప్ లో కాంగ్రెస్, బీఆర్ఎస్. మోదీ దెబ్బకు రేవంత్, కెసిఆర్ విలవిల. మొన్న మహారాష్ట్ర, నిన్న ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠాలను దక్కించుకున్న బీజేపీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి? ఉత్తరాదిలో తిరుగులేని శక్తిగా ఎదిగినా దక్షిణాదిలో మాత్రం ఇంకా కొరకరాని కొయ్యగా మారిన పరిస్థితుల్లో బీజేపీకి గేమ్ చేంజర్గా మారే అడుగులు ఏంటి? తెలంగాణ రాజకీయాలు బీసీ వాదం చుట్టూ ఎందుకు తిరుగుతున్నాయి? ఉన్నట్టుండి మందకృష్ణ మాదిగ, ఆర్ కృష్ణయ్య లాంటి బహుజన నాయకులు ఎందుకు రాజకీయ ముఖ చిత్రం మీద బాగా కనిపిస్తున్నారు? BRS MLC Kalvakuntla Kavitha, Congress MLC Teenmar Mallanna లాంటి వాళ్ళు బీసీల గురించి పోరాడినట్లు ఎందుకు కనిపిస్తున్నారు? బీసీని ముఖ్యమంత్రిని చేయాలనే డిమాండ్ అన్ని పార్టీల్లో ఎందుకు వినిపిస్తోంది? పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే బీసీ ముఖ్యమంత్రి అవుతారని ఎందుకు చెప్తున్నారు? తెలుగు రాష్ట్రాల్లో ఎన్నడూ లేని విధంగా బీసీలు, బహుజనులకు రాజ్యాధికారం కేంద్రంగా చర్చ ఎందుకు నడుస్తోంది? ఈ ప్రశ్నలన్నిటికీ ఒకే సమాధానం. పలికెడిది భాగవతం, పలికించేవాడు రామభద్రుడంట అన్న మాదిరిగా ఎవరు ఏ నినాదం చేసినా దాని వెనక బీజేపీ స్ట్రాటజీ కనిపిస్తోంది. తెలంగాణలో అధికారమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వేసిన స్కెచ్లో భాగంగానే రాజకీయాలు ఇప్పుడు బహుజనవాదం చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. మొన్న జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో బీసీలు, ఎస్సీలను తమ వైపుకు తిప్పుకోవడం ద్వారా బీజేపీ కూటమి సునాయాసంగా విజయం సాధించింది. నిన్న జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో బలమైన ఆప్ను దెబ్బకొట్టి ముఖ్యమంత్రి పీఠాన్ని దక్కించుకోవడానికి కూడా బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ అస్త్రాన్ని ప్రయోగించింది. నిన్న జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో బలమైన ఆప్ను దెబ్బకొట్టి ముఖ్యమంత్రి పీఠాన్ని దక్కించుకోవడానికి కూడా బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ అస్త్రాన్ని ప్రయోగించింది. హిందుత్వ భావజాలంతో పాటు తెలంగాణ సమాజంలో సగభాగం ఉన్న బీసీలు, 16% ఉన్న ఎస్సీలు తమ వైపుకు వస్తే అధికారం చాలా సునాయాసం అనే ఆలోచనలో బీజేపీ ఉంది. దానికి అనుగుణంగానే పావులు కదుపుతోంది. అందరి నోటా బీసీ రాగం వినిపించడానికి బీజేపీ పన్నిన వలయే ప్రధాన కారణం. ఆ వలలోనే ఇప్పుడు అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ చిక్కుకున్నాయి. తెలంగాణలో అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ ఇప్పటికే ప్రకటించింది.
త్వరలోనే ఓ బీసీ నాయకుణ్ణి రాష్ట్ర శాఖ అధ్యక్షుణ్ణి చేయడం ద్వారా కాబోయే ముఖ్యమంత్రి బీసీనే అని బీజేపీ తేల్చి చెబుతోంది. దీంతో బీసీ వర్గాల్లో బీజేపీ పట్ల సానుభూతి వ్యక్తమవుతోంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా బీసీ ముఖ్యమంత్రి కాలేదనే వెలతి కూడా ఆ వర్గాల్లో ఉంది. దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రులైనప్పటికీ తెలంగాణ, ఏపీలో మాత్రం బీసీ సీఎం కాలేకపోయారనే లోటు కూడా ఉంది. తెలంగాణ సమాజంలో హిందుత్వ భావజాలం కూడా బాగానే పాకుతోంది. మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ఈ భావజాలమే బీజేపీకి 8 సీట్లు సంపాదించి పెట్టింది. హిందుత్వ విధానం, బీసీ నినాదం, బహుజనవాదం క్రమంగా బీజేపీకి అనుకూలంగా మారుతున్నాయని గ్రహించిన కాంగ్రెస్ పార్టీ అప్రమత్తమైంది. బీసీల్లో మంచి పేరు సంపాదించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగమేఘాల మీద తెలంగాణలో కులగణన చేపట్టారు. స్థానిక ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ పెంచుతామని చెప్తున్నారు. చట్ట ప్రకారం సాధ్యం కాకపోతే తమ పార్టీ తరఫున 42% బీసీలకు టికెట్లు ఇస్తామని ప్రకటించారు. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడిగా బీసీని నియమించారు. రాబోయే కాలంలో ఇంకా బీసీలకు ఎక్కువ అవకాశాలు ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించింది. బీసీల గురించి గట్టిగా మాట్లాడుతున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ల వెనక కూడా రేవంత్ వ్యూహం ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. బీసీలు బీజేపీ వెంట పడిపోకుండా కాంగ్రెస్ నాయకత్వమే బీసీ నాయకత్వాన్ని పెంచుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీ కాంగ్రెస్ పోటాపోటీగా బీసీ వాదాన్ని ఎత్తుకోవడంతో బీఆర్ఎస్ కూడా రేసులోకొచ్చింది. ఆ పార్టీ ఎమ్మెల్సీ కేసీఆర్ కూతురు కవిత స్వయంగా బీసీల గురించి గొంతెత్తుతున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా బీసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి బీసీలకు బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్తున్నారు. రాబోయే కాలంలో ఓ బీసీని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించాలని బీఆర్ఎస్ నాయకత్వం యోచిస్తోంది. ఇంకా బీసీలకు ఎక్కువ పదవులిచ్చే విషయాన్ని కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పరిశీలిస్తున్నారు. బీజేపీ వేసిన బీసీ స్కెచ్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ చిక్కుకున్నట్లే కనిపిస్తోంది. ఇప్పుడు అన్ని పార్టీలు తెలంగాణలో బీసీల గురించి మాట్లాడుతున్నాయి. అంతిమంగా ఈ పరిస్థితి ఎవరికి అనుకూలంగా మారుతుందనే చర్చ రాజకీయ వర్గాల్లో స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం రెడ్డి సీఎంగా ఉన్నారు. బీసీ వాదం ఇలాగే కొనసాగి ఇంకా ఎక్కువైతే కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ ముఖ్యమంత్రి హామీ ఇవ్వక తప్పకపోవచ్చు. అప్పుడు కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డే చివరి రెడ్డి సీఎం అయ్యే అవకాశాలున్నాయి. ఇక బీఆర్ఎస్ది విచిత్ర పరిస్థితి. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే అయితే కేసీఆర్ లేదంటే కేటీఆర్ సీఎం అన్నట్లుగా పరిస్థితి ఉంది.
బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినా తమకు రాజ్యాధికారం దక్కదు కాబట్టి బీఆర్ఎస్ వైపు బీసీలు చూసే పరిస్థితి లేదు. దీంతో కేసీఆర్, కేటీఆర్ ముఖ్యమంత్రి పీఠంపై ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో బీసీ నినాదం ఇంత గట్టిగా వినిపించడానికి మోదీ వేసిన స్కెచ్ కారణం. ఈ ఉచ్చులో ఇప్పుడు కాంగ్రెస్, బీఆర్ఎస్ చిక్కుకుని విలవిల్లాడుతున్నాయి. తప్పని పరిస్థితుల్లో బీసీల గురించి మాట్లాడాల్సి వస్తోంది. ఎవరు బీసీల గురించి మాట్లాడినా సోషల్ ఇంజనీరింగ్ అస్త్రంతో ముందుకు పోతున్న బీజేపీ లాభపడే పరిస్థితి ఏర్పడింది.